హలో గాయ్స్, నా డ్యూటీ టైం అయిపోయింది. ఇంక మనం రూమ్కి వెళ్ళిపోదాం. రిగ్గాయికి పోతూ మాట్లాడుకుందాం రండి. టైం చూస్తే 2:30 అయింది. నా టైం 2 గంటలకే, కానీ ఎక్స్ట్రా టైం అయింది ఈరోజు. అందుకని ఇప్పుడు బయలుదేరాల్సి వస్తుంది. బయలుదేరిపోవాలి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి పడుకోవాలి. షాప్ బయటకు వచ్చేసినాను. ఇంకంతే, ఇంక బయలుదేరిపోదాం పండి. మనం వెళ్ళేదానికి ఒక 10 minutes పడుతుంది అనమాట. రిగ్గాయికి పోవాలంటే ఆర్దియా నుంచి రిగ్గాయికి పోవాలంటే 10 minutes పడుతుందంట. ఇటు చూడండి, ముందు పక్క ఎంత దూరం చూపిస్తా చూడండి. మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట దూరంగా. చూడడానికి దగ్గరగానే ఉంటుంది, కానీ నడచాలన్నమాట. 10 నిమిషాలు నడచాలి. పోదాం రండి. నాకు 2 గంటలకే డ్యూటీ అయిపోవాల్సిందే. లాస్ట్లో కస్టమర్ ఉన్నాడా, లేకుంటే 2 కల్లా బయలుదేరి వచ్చేద్దును. ఒక 2, 2:10, 2:20 కల్లా రూమ్కి వచ్చేస్తా. మళ్ళీ రూమ్లో అట్ట అట్ట ఉండేదానికి 3 నుంచి పడుకొని నిద్రపోవడం. మార్నింగ్ లేచి మార్నింగ్లో ఆఫ్టర్నూన్ లేస్తా. ఆఫ్టర్నూన్ అంటే 12, మళ్ళీ 1 గంట కల్లా మళ్ళీ షాప్కి రావాలి. ఇక్కడ అనమాట దగ్గరికి నేను బ్యాంక్కి కాడికి వచ్చేసినాను. దగ్గర బ్యాంక్కి కాడ ఉన్నా అనమాట. ఇక్కడికి వచ్చి నేను ఇక్కడికి వచ్చి డబ్బులు పంపిస్తాను అనమాట ఇండియాకి. నాకు దగ్గర అనమాట. ఎప్పుడైనా నాకు నెల నా జీతం వస్తే ఇక్కడనే డబ్బులు ఇచ్చేసి వెళ్తానమాట. వీళ్ళు ఏమంటే ములాజ్ అనమాట. 2:30 దాకైంది. ఎందుకంటే వీళ్ళు నాకు 2019 నుంచి తెలుసు, అందుకని పోనీలే అని ఉంటా. ఎందుకంటే బాగుంటే, మనం బాగుంటే మనం కానీ అభిమానించాం. వాళ్ళు అట్ట ఇట్ట అంటే మనం ఎందుకుంటాం చెప్ప. ఈజా ఇచ్చి వాళ్ళు అన్నీ చూసుకుంటా అంటే 10 నిమిషాలు అటో ఇటో పోవాలంతే. మన వాళ్ళకి ముందుకి కోప్పడే అన్ని ఎందుకు, మనం వచ్చింది పని చేసుకోను, పని చేసుకున్నామా వెళ్తాన్నామా అంతే. 2-3 సంవత్సరాలు పని చేసుకుని వెళ్ళిపోవడం. దాదాపు వచ్చేసినాను రిగ్గాయి కాడికి. జీ ఎక్కి అవతల దిగితే రిగ్గాయి ఓ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, లైన్ లైన్లో అక్కడ అనమాట మా రూమ్.
ఇక్కడ ఖాళీ ప్లేస్ అనమాట. పైన చూడు కరెంటు పోల్లు ఉన్నాయి. ఈ బ్రిడ్జి ఎక్కి అవతలకి వెళ్ళిపోతే మనం రిగ్గాకి వెళ్ళిపోయినట్టు. ఆ రిగ్గాయి నుంచి రిగ్గాయి ఇప్పుడు బ్రిడ్జి ఎక్కిపోతున్నాం అనమాట. వాడు వస్తున్నాడు చూడు పెళ్ళి కొట్టుకుంటా మా సాపోడు. ఒకడు చూడు సైకిల్లో పోతున్నాడు, వాడికి సైకిల్ ఉన్నది, అది ఎలక్ట్రిక్ స్కూటర్, దాంట్లో వెళ్ళిపోతుండు. ఇట్లా అయితే కరెక్ట్గా ఒక 5-10 నిమిషాలు కల్లా వెళ్ళిపోతాం. అదెంత చూడు సంత చేసుకొని పోవాలి. నేను రోజు ఏమి లేవు, వైర్లు ఏమైనా సామాన్లు ఎత్తుకొచ్చుకుంటా. చూడండి రిగ్గి ఎలా ఉందో, కింద వెహికల్స్ వెళ్తాయి, పైన మనం. ఇదే రిగ్గాయి. ఈ బ్రిడ్జి దిగేసి మనం రూమ్కి వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ కానొస్తుంది కదా బిల్డింగు, ఆ సైడ్ అనమాట మా రూమ్. ఇటు సైడ్ వెళ్ళాలి మళ్ళీ, ఈ బ్రిడ్జి కింద నుంచే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు డైలీ ఇదే లేసా, అదే 12కి అట్ట లేసినామా, ఒక 30 minutes 40 మినిట్స్లో ఫ్రెష్ అప్ అయ్యేసి బయలుదేరి షాప్కి వచ్చేస్తాం. ఇంకా అదే డైలీ. ఇంకా మనకి కొంతమంది రూమ్లో పడుకుంటారు డ్యూటీ అయిపోతే, నేను కానీ వెళ్ళి పడుకోవడమే. వచ్చేసినాను, దిగేసిన అనమాట. ఇంకా బ్రిడ్జి కింద నుంచి ఇలా వెళ్ళిపోవాలి. అయితే ఒక 4-5 మినిట్స్ కల్లా రూమ్కి వెళ్ళిపోతాను. ఇంకేం 2019లో వచ్చి వీళ్ళు కానీ పనిచేస్తాను అనమాట. అప్పుడు 3 సంవత్సరాలు ఉన్నాయి. ఆ కరోనాలో అయితే 3 నెలలు 6 నెలలు డ్యూటీలు ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత మళ్ళీ కరోనా స్టార్ట్ అయింది. కరోనా స్టార్ట్ అయిన నుంచి ఒక 6 నెలలు రూమ్కి అంకితం అయిపోయినాం అనమాట. ఏ దానికి ఉండదు, రూమ్లోనే ఉండాలి, బయటకు వచ్చే పోలీసులతో గొడవ. 6 నెలలు రూమ్లోనే ఉండి అని ఆ కరోనా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అప్పటి నుంచి అట్లా చిన్నగా డ్యూటీలు చేసుకొని మొదలుపెట్టినాం. అంటే మొత్తం 3 సంవత్సరాలు వీళ్ళకాడనే పనిచేసినప్పుడైతే అలా నాకు వీళ్ళు తెలుసు అనమాట. వీళ్ళ కాడ ఉండే కాబట్టి అప్పుడు 3 సంవత్సరాలు స్ట్రైట్గా వెళ్ళాలి. ఏదో బిల్డింగ్ అవతలకి వెళ్తే మా రూమ్ వస్తుంది. ఆడ స్కూల్ ఉన్నదనమాట ఆ బిల్డింగ్ అవతల. ఆ స్కూల్ బ్యాక్ సైడ్ అనమాట మా రూమ్. అది పెద్ద అపార్ట్మెంట్ అని.
ఈ ఏరియాలో ఎవరైనా ఉన్నారా రిగ్గాయిలో పనిచేసేవాళ్ళు? ఇక్కడ మన వాళ్ళు తెలుగు వాళ్ళు కానీ ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కడ డ్యూటీలు చేసుకుంటారో ఏమో తెలీదు. ఎవరో ఎప్పుడో ఇక్కడే ఎవరైనా తగులుతూ ఉంటారు అనమాట, కనొస్తూ ఉంటారు తెలుగు వాళ్ళు. ఈ రిగ్గాయిలో ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మన తెలుగు వాళ్ళు మీరే వర్క్ చేస్తున్నారు చెప్పండి. ఆల్మోస్ట్ వచ్చేసాను అనమాట రూమ్ దగ్గరికి. ఇంకో 2-3 మినిట్స్లో కల్లా రూమ్లోకి వెళ్ళిపోతాను. చలిగా ఉంది ఈరోజు బాగానే. ఈ చలికి అందరూ జాగ్రత్తగా బయట డ్యూటీలు చేసుకునే వాళ్ళు జాగ్రత్తగా డ్యూటీలు చేసుకొని బయట చలికి స్వెటర్లు తెచ్చుకోండి బాగా. ఎక్కువ చలి, ఎక్కువ ఎండ. గల్ఫ్లో అంతా ఎక్కువ చలి, ఎక్కువ ఎండ కాబట్టి మీరు జాగ్రత్తగా. నేను స్పీడ్గా పెట్టేసిన అనమాట. కాసేపు వచ్చేసిన చూసారా, ఇదే అనమాట. రోడ్డు క్రాస్ అవుతున్నాను. ఇది స్కూల్ అనమాట. ఇది వెనక నా బ్యాక్ సైడ్ అనేది. నేను దీనికి పక్క సైడ్ అనేది అపార్ట్మెంట్. దీనికి ఆపోజిట్లో మన ఆల్మోలా ఎక్స్చేంజ్ బ్యాంక్ ఉంది, చూపిస్తా చూడండి. మా రూమ్ పక్కన ఇదే అనమాట ఆల్మోలా ఎక్స్చేంజ్. ఇండియాకి డబ్బులు పంపించుకోవాలంటే ఇక్కడి నుంచి అయినా పంపించుకోవచ్చు. నాకు ఇక్కడ రూమ్ కార్డ్ ఒకటి ఉందన్నమాట, బ్యాంకు షాప్ దగ్గరగానే ఒకటి ఉంది. మా రూమ్ వచ్చి లైట్ పెద్దగా లైట్ వెలుగుతా అదే అనమాట. దాని పక్కనే అదనమాట. ఇప్పుడు రోడ్డు చిన్న క్రాస్ చేసేసి రోడ్ క్రాస్ చేసేసినాం. రూమ్ అపార్ట్మెంట్ కాడికి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ రూమ్ బాగానే ఉంది. ఈ రూము ఇప్పటికి నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది Kuwait కి. నేను ఇక్కడికి వచ్చిన టాంచి ఇప్పుడు మూడో అపార్ట్మెంట్ అనమాట. 2 అపార్ట్మెంట్ మారేసి మళ్ళీ ఈ అపార్ట్మెంట్కి వచ్చాం అనమాట. పర్లేదు, ఇక్కడ బాగానే ఉంది. చూడండి ఇక్కడ వ్యూ బాగుందన్నమాట. చెట్లు, ఇదేదో గుడారం మాదిరిగా వేసిండ్రు ముందు. అపార్ట్మెంట్లోకి వచ్చేసినాను, పర్వాలేదు బాగానే ఉంది. ఇక్కడ చూడండి పిల్లలు 2 కొట్లాడుకుంటా ఉన్నాయి. ఇక్కడ మనం ఇప్పుడు లిఫ్ట్లోంచి పైకి వెళ్ళాలన్నమాట. పైన ఉన్నాయి, బటన్ నొక్కుతాం కిందకు వస్తుంది. అది చూడండి పెద్ద అద్దం ఉన్నదన్నమాట. అది పెద్ద అద్దం, అది మిర్రర్.